మీ ఇద్దరికి ఫన్ ఉంటుంది. మీరు వచ్చేసి జూనియర్స్ నాన్న, 5th class నుంచి మీకు కింద 10th class వాళ్ళకి మీకు వార్ ఉంటుంది మూవీలో, అలా ఉంటుంది మీ క్యారెక్టర్.
నా పేరు కార్తీక్, నేను సికింద్రాబాద్ నుంచి వచ్చాను. నా మొబైల్ నంబర్ 7674988457.
మీరు ఎలా అంటే వాళ్ళకు మీకు పోటీ అనమాట.
ఇంకా
తను వచ్చే ఈ స్కూల్కి నేనే రా సీనియర్ అంటే, నీ సెక్షన్ నువ్వు సీనియర్, లోయర్ సెక్షన్ నేను రా సీనియర్ అని ఆ డైలాగ్స్ ఉంటాయి మీకు.
నా పేరు కార్తీక్, నేను సికింద్రాబాద్ నుంచి వచ్చాను.
అలా మంచి స్కోప్ ఉంటుంది మా పిల్లలు.
నా మొబైల్ నంబర్ 7674988457.
25 డేస్ ఉంటుంది. 25 డేస్ ఒక 10 డేస్ దాకా రావాల్సి వస్తుంది మాది.
ఇప్పుడు నేను ఎమోషనల్ చేస్తున్నాను, Just try.
మీకు ఓకే అయితే చెప్పండి.
ఇవి నీ కంటిన్యూ క్యారెక్టర్స్ ఉన్నాయి రెండు మూడు మూవీస్.
నా ఫ్రెండ్ వస్తాడు, ఒక సీన్.
ఉన్నాయండి.
వాళ్ళు డేట్స్
చూడండి డేట్స్ చూసుకొని చెప్పండి నాకు, నో ప్రాబ్లం.
ఆ టైంలో ఏం లేకపోతే
హాయ్ రా, ఎలా ఉన్నావు?
నేను ఇంకా అందులో అమ్మాయి క్లాసికల్ డాన్సర్ కాబట్టి క్లాసికల్ దీంట్లో కాంపిటీషన్ ఒకటి ఉంది, డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది, ఒక సాంగ్ ఉంటుంది, దాంట్లో డ్యాన్స్ ఉంటుంది.
యా, ఈ రిపోర్ట్స్లో అయితే ఏం లేవు. ఒక రిపోర్ట్స్ కొంచెం పర్సనల్గా ఉంది.
పిల్లలు ఆల్రెడీ క్లాసికల్ చేసిన అమ్మాయిలు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళతో కలిసి అమ్మాయి కూడా చేయాల్సి వస్తుంది. అది సరిపోతుంది, స్కోప్ ఉంటుంది దీంట్లో.
తనతో మాట్లాడట్లేదు అంటే
మంచి టాలెంట్ ఉందిరా నీలో, డెఫినెట్గా మంచి పొజిషన్కి వెళ్తావు నువ్వు.
ఏం చెప్పగలను? నా బాధ ఎవరు చెప్పుకున్నా అర్థం కాదు.
మంచి టాలెంట్ ఉంది. నీ కళ్ళు మెయిన్, నీ ఐస్ ఉన్నాయి కదా, బాగా కెమెరా ఐస్ ఉన్నాయి, మంచి మంచి పాయింట్ నీకు, ఫోటోజెనిక్ ఫేస్.
ఒక బెస్ట్ ఫ్రెండ్గా నువ్వంటూ ఉన్నావు. నీకు చెప్పుకుందామని ఎన్నోసార్లు ఆలోచించాను.
ఓకేనా? డెఫినెట్గా నువ్వు మంచి మంచి ఒక స్థాయికి వెళ్తావు.
ఆ దేవుడు నాకెందుకు చేశాడో తెలియదు, కానీ
ఓకేమా?
షూట్ అవుట్డోర్
ఈ క్యాన్సర్ అనే ఒక
షూట్ అవుట్డోర్ ఏమా? అవుట్డోర్ ఉంటుంది అంత స్కూల్లోనేమా, అంత స్కూల్ సబ్జెక్టే.
నా లైఫ్లో తీసుకొచ్చాడు.
దీంట్లో వల్గారిటీ గిల్గారిటీ అలాంటివి ఏమి ఉండవు, అంత ఓన్లీ స్కూల్కి సంబంధించినట్టే.
నాకు మీలానే బతకాలని ఉంది,
ఒక మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలంటే ఎంత కష్టపడుతున్నారు ఏంటి అలా ఉంటుంది సబ్జెక్ట్.
నాకు మా అమ్మతో బతకాలనే ఉంది, నీతో మళ్ళీ
అది మీకు ఓకే అంటే నేను పిల్లలు మీకు అంతా గ్రూప్లో యాడ్ చేస్తారు, నెక్స్ట్ రేపు అంతా యాడ్ అయిపోతారు మనం.
కలిసి తిరగాలని ఉంది. తెలిసి తెలిసి నా లైఫ్లో ఉన్న ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలనుకోవట్లేదు, అందుకే దాన్ని దూరం పెట్టేశాను.
ఓకేనా? ఓకే ఓకే ఓకేనా? నువ్వు ఇంకా కొంచెం బాగా చేయాలరా, నువ్వు ఇంకా బెదిరించాలి, భయపడించాలి అట్లే.
Which class are you? Seventh అయిపోయింది.
వేడు
ట్విన్స్ ఓకే ఓకే.
నువ్వు చేస్తున్నావురా, నువ్వు చేస్తున్నావు, సూపర్గా చేస్తున్నావు.
ఏం చెప్పాను రా, ఇంకేమని చెప్పాను?
అవుతే చెప్ప, నేనే వెళ్ళిపోతాను సార్.
నా లైఫ్లో ఏం మిగలలేదు.
అది అన్నాను, ఒక డైరెక్టర్
నేను తెలిసి తనతో మాట్లాడట్లేదు, తనతో మాట్లాడట్లేదు అంటే ఏమని మాట్లాడను?
ఏ ప్రకారం
డేట్స్ టైం
తెలిసి తెలిసి తన లైఫ్ని నాశనం చేయమంటావా?
27th నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. ఓకే ఓకే అండి.
యాక్చువల్గా అది కూడా నేను అట్లా చేసుకుంటాను,
తనతో ఇన్ని రోజులు నేను దూరంగా ఉంటుందా దానికి ఒక కారణం ఉంది.
నాకు తెలుసు.
మనకు 27th నుంచి మీ ప్రాజెక్ట్ 27th నుంచి మా నెక్స్ట్ మంత్ 27th వరకు ఉంటుంది.
నేనంటూ వాడిని ఒక లేకపోతే తను ఎలా బతుకుతుందో అని భయంతో తనను దూరం పెట్టేశాను.
మే టు జూన్ 27th వరకు ప్రాజెక్ట్ ఉంటుంది.
ఓకే, 1 మంత్
మీరు ఆ డేట్స్లో మీరు ఎప్పుడైనా సరే ఏ డేట్ మీకు వస్తుందో చెప్పండి, ఆ డేట్ మీ షెడ్యూల్ వస్తుంది.
ఇప్పుడు తను నన్ను విడిచిపెట్టి ఉండలేదు. అలాంటి నేను రేపొద్దున నేను ఉండననే విషయం తనకు తెలిస్తే తను ఎలా బతుకుతుందిరా?
మీరు చెప్పండి, మీరు అట్లా చెప్పండి. అది ఎన్ని డేస్ ఉంటుంది?
మీ దగ్గర 1 వీక్ ఉంటుందండి, 1 వీక్
తను లేక నేను ఎలా బతకలేను, నేను లేకపోతే నా ఫ్యామిలీ ఏమైపోతుందో నాకు తెలియదు.
1 వీక్ సేమ్ షెడ్
సేమ్ షెడ్యూల్ ఉంటుంది.
ఎక్కడ ఉంటుంది అది?
పులివెందుల కడప డిస్టిక్లో ఉంటుంది స్కూల్.
ఆ దేవుడు నాకెందుకు ఈ పరీక్ష పెట్టాడో తెలియదు, కానీ
ఆ స్కూల్ ఉందండి, స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లోనే మనం తీసే స్కూల్.
ఈ క్యాన్సర్ నాకు వచ్చేసింది.
ఇంగ్లీష్ మీడియం
నాకే తెలియకుండా ఒక థర్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోయా.
ప్రైవేట్ ఇంగ్లీష్ మీడియం అవసరం లేదండి. మీరు గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ టీచర్, మీరు
ఇంకెన్ని రోజులు బతుకుతానో కూడా తెలియదు.
ఓకే.
గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ టీచర్, అందులోనూ మీరు ఫారెన్ నుంచి వచ్చిన స్టూడెంట్, ఫారెన్ నుంచి వచ్చారు, ఫారెన్లో చదువుకుని
అబ్బా, అది చెప్పాల్సింది నాకు మీరు.
ఇది
అంటే నీ యాటిట్యూడ్ వేరే చేసేదాన్ని.
నాకు మా అమ్మతోనే గడపాలని ఉందిరా.
అదే మీరు ఫారెన్ నుంచి వచ్చారు, ఫారెన్ నుంచి వచ్చారు, ఒక గవర్నమెంట్ టీచర్గా మీకు పోస్ట్ వచ్చింది, మీరు చేస్తున్నారు.
గవర్నమెంట్ అంటే నేను చెప్తాను, తెలుగులో ఉంటే బాగుండేది.
లైక్ సీరియస్ చేసిన తర్వాత కామెడీ చేయమంటారా?
ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో teachers well qualified,
okay,
తెలుసా మీకు?
లేదండి.
బీఈడి బీఎస్సీ చేసిన వాళ్ళని తీసుకుంటారు.
అవును తీసుకుంటారు మేడం, కానీ స్కిల్స్ ఉండవండి.
అది నాకు తెలుసు, అది క్రియేట్ చేయాలి.
ఒక్క నిమిషం,
మంచి ఎడ్యుకేషన్గా ఉంటారు కానీ వాళ్ళు ఒక ఇంగ్లీష్ టాకింగ్లో కూడా వాళ్ళ దగ్గర అంత అంత ఉండదు గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ దగ్గర. ఎందుకంటే వాళ్ళు చదివే విధానం అది. మన కాన్సెప్ట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని, వాళ్ళ ఎంప్లాయీస్ పిల్లల్ని,
కొంచెం టెన్షన్.
నేను ఒకటి మైనర్ మేజర్ అని నువ్వు అట్లా పెడితే బాగుంటుంది.
నా చెల్లెంట పడుతున్నావు అంట, తిక్క తిక్క నకరాలు చేసినావు అనుకో బిడ్డ, చౌడలు చౌడలు వదిలేస్తా.
అదే అండి మనకి ఎలా అంటే గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకు ఒక 5% కోటా ఇవ్వండి. ఆ గవర్నమెంట్ స్కూల్స్ ఇంప్రూవ్ అవుతాయి.
ఇదే గలీలో ఉంటావని తెలుసుకున్నా.
ఆ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి అబ్బా నాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందిరా, నేను మంచిగా చదువుకుంటే బాగా చదువుతారు.
ఇంకొకసారి నా చెల్లె వెంట పడ్డావని తెలిసిందో మరి మార్నింగ్ ఈ ఏరియాలో కూడా తిరగలేవు.
అప్పుడు మిడిల్ క్లాస్ పేరెంట్స్ అప్పులు చేసి లక్షల లక్షలు ఫీజు కట్టకుండా చదువుకుంటారు.
అవును, వాడు సంపాదిస్తాడో లేదో, వాడు ఇస్తాడో లేదో, కవర్ చేస్తాడో లేదో, అప్పు
అర్థమవుతుంది కదా?
అంతే అంతే.
అంతే కదా. మనకి ఏం ఉపయోగం వస్తుంది?
నీ మీద చాలా కంప్లైంట్స్ విన్నాను రా,
అవును
ఏమవుతాడు? తండ్రి చేసే అప్పులు తీరుతాడా?
ఒకటి కాదు రెండు కాదు.
మధ్యలో తండ్రి పోతాడా?
ఇవాళ నా చెల్లె, దానికి ముందు నా చెల్లెలి ఫ్రెండ్ను కూడా గెలికావంట.
చూడండి, ఇప్పుడు ఏమవుతుందంటే స్టేటస్ కోసం పిల్లల్ని తల్లిదండ్రులు మంచి కాలేజ్ స్కూల్స్లో వేస్తారు.
నీకంత గెలుకుడు ఉంటే రా చూసుకుందాం,
వాళ్ళని చూసి వీళ్ళు ఏమనుకుంటారు, మన పిల్లలు ఆడిపోతే చదువుకుంటారులేని అప్పు చేసి మరీ డబ్బులు ఫీజులు కట్టి చేర్పిస్తారు.
నీకు ఉన్న దూల తీర్చి పంపిస్తా.
సరే
దానివల్ల వీళ్ళ లైఫ్ నాశనం అయిపోతుంది.
సరే, అది మీ స్క్రిప్ట్ చూడండి. అవసరమైతే స్క్రిప్ట్లో ఇన్వాల్వ్ చేస్తాను. ఎప్పుడెప్పుడు పేజెస్ 300 పేజ్ చేయాలి,
Okay madam,
hi అండి, నా పేరు వెంకట జోహన్ నరసింహ గంపల.
170 ఎన్ని పేజెస్ ఉంటాయో 5కి చేయాలి.
నా ఏజ్ 23, నా హైట్ 5.8, నా వెయిట్ వచ్చేసి
okay, no problem madam. అమ్మ
మరి ఆ టైంకి మనం అక్కడ
84 kgs. నా ఫోన్ నెంబర్ 9951418039.
Thursday 5 నిమిషం. సరే
నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, నా ఫ్యామిలీ మెంబర్స్ అమ్మా నాన్న ఇద్దరు కూడా ఫార్మర్స్ అండి.
ఉంది మేడం. Okay madam,
నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి బీటెక్ కంప్లీట్ చేశాను.
నాకు
మూవీస్ మీద ఇంట్రెస్ట్తో నేను 2019లోనే ఒక షార్ట్ ఫిల్మ్ తీసాం, ఫ్రెండ్స్ వాళ్ళు అని చెప్పేసి.
డెఫినెట్. అయ్యి అలా లేదు madam, thank you.
And కొన్నాళ్ళు జాబ్ చేసి నాకంటూ కొంత డబ్బు వచ్చిన తర్వాత నేను ఆ జాబ్ ఆపేసి మూవీస్ ట్రై చేస్తున్నానండి.
Okay madam, okay madam.
ఇప్పుడు దాకా Game changer, Pushpa and అలాగే కొన్ని రిలీజ్ కాని మూవీల్లో కూడా కంపెనీ ఆర్టిస్ట్గా యాక్ట్ చేశాను.
ఏమైనా మర్చిపోయారా madam things?
అండ్ అలాగే the main villain గా the one అనే మూవీలో యాక్ట్ చేశానండి.
థర్స్డే కలుద్దాం మేడం, చాంబర్కి వెళ్దాం థర్స్డే కలిసి.
Thank you.
Thursday రమ్మన్నారు కదా, స్టోరీ రిజిస్ట్రేషన్ మేడం.
Continue చేయమంటా?
థర్స్డే వెళ్దాం మేడం చాంబర్కి.
సీరియసా?
థర్స్డే అన్నారు కదా మీరే.
చాంబర్ కాదు,
ఏరా నా కొడక, నేను లేని టైంలో చూసి మొన్నని పేరిచ్చావంట.
సరే ఆఫీస్ ఉంది.
చెప్తున్నా, ఆ
ఓకే మేడం,
కాల్ చేయాలి.
రోజు నేను అక్కడ లేకపోవచ్చు, నన్ను నేను చేయాలంటే ముందు దాటాల్సి నన్ను,
ఇక్కడ మెసేజ్ చేశాను మేడం,
అదే
నన్ను దాటాలంటే దాటాల్సి నరసింహాన్ని గుర్తించుకో, గుర్తించుకో కొడక.
నా దగ్గర ఉంది.
నా అన్న జోలి రావాలంటే నన్ను దాటాలి.
అది
బుర్రా నాన్న జోలి వచ్చే నాన్నని కొడుతున్నా, ఇవాళ కుంభకోణం పడవుతుంది నీకు.
ఎందుకు ఇస్తున్నా
ఏంటి
బాగా డైరెక్ట్ ఇంకా ఇది మన ఫిలిం నగర్ క్లబ్
యా,
కామెడీ
పరుచూరి గారు.
స్టార్టింగ్ అంటే చెప్పండి
నా మొబైల్ ఎక్కడ ఉంది? ఒక్క నిమిషం మేడం. చందు, నా మొబైల్ ఇవ్వ, నా మొబైల్ ఇవ్వ. మన స్క్రిప్ట్ మేడం.
చూసా?
నేను డబ్బింగ్ కూడా అడిగారు, నేను చేయను.
అరే సాయి, ఇందాక అక్కడ పిల్లని చూసాము, బాగుంది, ట్రై చేద్దామంట.
ఇది ఆఫీస్లో జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మ.
మూసుకో, నీకు కాదు నా కోసం చెప్తున్నా.
అండ్
అందరూ వస్తే నాకెవరు మావా, ఇంతవరకు ఒక పిల్ల లేదు.
చూడండి డైరెక్ట్ బాండ్ అగ్రిమెంట్
ఇది మాత్రం ఖచ్చితంగా నాకే కావాలి. ఏమంటావు?
మేడం ఇదిగోండి మేడం
రే నువ్వు మాత్రం వేసావే
అన్నీ
మన స్క్రిప్ట్.
మాకు ఎవడ పగలుతుంది.
లీగల్గా వెళ్ళాలి మనం.
ఆ ఒక్క అమ్మాయి వదిలే,
ఉందా?
ఇదిగోండి మేడం, నేనే
మిగతా కాలేజీ మొత్తం నీది. ఆ ఒక్కటి నాకు కావాలి. ఏమంటావు?
అరే ఒక్కట ప్లీజ్ మీ అమ్మ ఎందుకు ఇంత అలా చేస్తున్నావు? ఒక్క అమ్మాయి మావా, నేను వెళ్తున్నా, ప్రపోజ్ చేస్తున్నా, సైలెంట్గా ఉండు ఓకేనా?
నేను సింగిల్ కార్డు కథ, స్క్రీన్ ప్లే, డైలాగ్ అన్నీ వేసుకోండి. రా
వెళ్తున్నా, ఏమంటావా?
కాదండి, రైటర్ మీరే.
వద్దు రే అమ్మ వద్దురా, దీనికి వెళ్తున్నా రే సాయి సాయి వద్దు సాయి సాయి.
యా కార్డు వేయండి అంతే. తర్వాత మీరు అన్నీ వేసుకోండి, నాకు అవసరం లేదు.
Thanks స్వామి, బతికించి అమ్మాయికి అడిగి పోలా
Okay madam.
Screen play, writer, dialogue, music, SP అంటే ఏం వేసుకుంటారు?
భయపడతా
అవును
ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. విఎఫ్ఎక్స్ ఉన్నాయి కదా, యాడ్ చేసుకోండి.
కదా
అవును.
I'm least bother about that.
అన్నా
Yeah yeah
నాకు సింగిల్ కార్డు వస్తే కాదు.
వచ్చిరన్న అన్న
ఇగో ఇది నేను చేశాను. రాజమోహన్ విజయేంద్ర ప్రసాద్ గారు చేశాను.
యా విజయం విజయం.
నేను దగ్గర వర్క్, నేను
నరసింహ నా పేరు. నా ర్యాగింగ్ అవి నాకు తెలియదు అన్న.
ఆహా, సూపర్.
దగ్గర వర్క్ చేశాను. యాక్ట్ చేయమని చెప్తే నేను చేయలేదు అప్పట్లో.
ఎస్డి అంటే ఏందన్న?
చూడండి ఇంకా
చూడండి, ఈ సినిమా చేశాక మీకు టైటిల్ వెళ్ళిపోతారు.
నా ప్లీజ్ అన్న, కాలు ముక్త పంచే పల్లెటూరు ఎందుకన్నట్టు చేస్తూ కొత్తగా వచ్చినా నా కాలేజీలోకి నా ఏమన్నా జర
యా సార్ నేను చెప్తాను. నాకు ఇంత మంచి ఇచ్చారండి
ఆహా,
వదిలేరా అదే
సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు.
అవునండి.
ఎప్పుడు నన్ను ట్రై చేయమని గారు మీరు ట్రై చేస్తే ఒక సినిమా అండి సుమంతిది
నా వద్దు అన్న ప్లీజ్ అన్న, కొట్టమాకన్నా కొట్టమాకన్నా అన్న, నువ్వు చెప్పరాదన్నా నా ప్లీజ్ అన్న కొట్టమాకన్నా.
అహం రిపోర్ట్.
నేను సెకండ్ ఇయర్ సీనియర్ అవుతా అన్న.
యా.
అహం నా టైటిల్ సినిమా గుర్తు
అన్న నువ్వు ఎందుకు కొడుతున్నావు అన్న? చెప్పినా కదా ఇప్పుడే కొట్టమాకరా భయ్, కొడతాడని అన్నా. ఏమన్నా మీరు అన్న గిట్లున్నారు కొట్టమాకన్నా ప్లీజ్ అన్న.
సన్నీ ఆర్జీవి చా సన్నికెళ్ళ గారు ఇప్పుడు. అవును సన్ని.